హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వంకాయ మెత్తాడు చేపల పులుసు పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు చేశారు కదా, అలా చేశానండి. ఈ కాంబినేషన్లో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీటి కోసం ముందుగా వంకాయలు కట్ చేసుకున్నానండి. ముందుగానే నీళ్ళలో ఉప్పు వేసుకునేసి దాంట్లో వంకాయలు కట్ చేసేసుకున్నానండి. పులుసు వంకాయల కోసం కలిపి పెట్టుకున్నాను. ముందుగానే మెత్తాడు చేపల్ని కడిగి పెట్టేశానండి. పోపు దినుసులు, కొత్తిమీర, కరివేపాకు, అట్లాగే ఒక టమోటా ముక్క, ఒక ఎర్రగడ్డని కట్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, వంకాయలు మెత్తాడు చేపల పులుసు ఎంత బాగుంటుందంటే ఒకసారి ట్రై చేశారంటే మీకు ఇంకా అట్లాగే తినాలి అనిపిస్తుందండి. నాకైతే చాలా ఇష్టం అండి ఈ విధంగా చేసుకోవడం. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి. వంకాయలన్నీ ఇలా కట్ చేసుకుంటూ ఉన్నానండి. భలే ఉన్నాయండి, లేతగా ఫ్రెష్గా అప్పుడే తెచ్చుకున్నాను వంకాయలు. చిన్న చిన్న వంకాయలు అట్లా కట్ చేసి వేస్తూ ఉన్నాను. చాలా ఎక్కువ చేశానండి పులుసు. కట్ చేస్తున్నాను. ఎర్రగడ్డలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఉన్నాను. అన్నీ కట్ చేసి అలా పెట్టుకున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. ఈ కలిపిన పులుసుకి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకున్నాను. మామిడికాయలు వేసుకోవడం ఆప్షన్ అండి, మా కాడ మామిడికాయ ఉంది కాబట్టి వేసుకున్నాను. మామిడికాయ వేసుకున్నప్పుడు పులుపు కొంచెం తగ్గించుకొని కలుపుకోవాలి, ఎందుకంటే అవి కూడా పులిపే కదా. ఆ చేపల్ని నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. కొంచెం ఇసుక అట్లా ఉంటుంది. శుద్ధంగా కడిగి పెట్టుకుంటే మనం చేసుకున్న కూరలో ఇసుక రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బాన్ పెట్టాను, దాంట్లో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక కొంచెం పోపు దినుసులు వేసాను. అవి చిటాపటా అన్న తర్వాత ఏమైనా చేయాలండి. మామూలుగా చిటపటగా అనకుండా వేసామనుకోండి, అవి అట్లాగే పచ్చిగా ఉంటుంది, టేస్ట్ మారిపోతుంది. ఆవాలు వేగితే చాలా బాగుంటుంది. కొంతమందికి ఆవాలు వేయకుండానే వేయడం అలవాటు, నాకైతే అలా నచ్చదు. ఆవాలు వేగాకే ఏమైనా చేస్తానండి. ఆవాలు వేగాక ఎర్రగడ్డలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను. అవి వేగుతూ ఉన్నాయి. గోల్డ్ కలర్కి వచ్చేదాకా వేస్తానండి. అలా వేగితేనే టేస్ట్ బాగుంటుంది పులుసుల్లోకి. ఏటిలోకైనా కూడాను ఎర్రగడ్డ బాగా వేగితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎర్రగడ్డ వేగుతూ ఉంది. నేనైతే ఒక్క ఎర్రగడ్డ వేసాను, మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చండి.
తర్వాత ఒక టమోటా వేసి వేగనిచ్చానండి. వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాను కదండి పులుసు, ఆ పులుసు మొత్తం వేసాను. ఆ పులుసులో కొంచెం వంకాయలు కూడా కలిపేసాను. వంకాయ, పసుపు, ఉప్పు, కారం, ధనియాలు అన్నీ కలిపాను. ఆ పులుసు పోసేసాను ఆ టమాటా వా వాడిన తర్వాత. తర్వాత కొంచెం పులుసు ఉడికిన తర్వాత ఈ మెత్తాడు చేపలని వేసాను. స్మెల్ వేయంగానే చాలా బాగా వస్తుందండి, ఉడుకుతూ ఉండేటప్పుడు వస్తుంది కదా స్మెల్, చాలా అంటే చాలా అప్పుడే ఆకలేసేస్తున్నట్టు అనిపించింది. మీరు ఒకసారి ట్రై చేశారంటే ఇంకా అది వారంలో ఒక్కసారైనా అదే విధంగా చేస్తారు, అంత బాగుంటుంది ఆ స్మెల్. వేసేసి పులుసు ఆ మెత్తాలు వేగిన తర్వాత ఉడికేదాకా చూడాలండి. కాసేపు మూత పెట్టేస్తే తొందరగా వంకాయ అనేది ఉడికిపోతుంది. చూడండి ఎట్ట బొడలు కడుతున్నాయో. ఈ విధంగా ఉడికితే వంకాయ తొందరగా ఉడికిపోతుంది మూత పెట్టేస్తే. అబ్బా ఇట్లా ఉడుకుతూ ఉంటే వాసన అయితే చివరి రూమ్ దాకా వస్తూ ఉన్నిందండి. చాలా అంటే చాలా బాగుంది ఆ మెత్తాడు చేపలు, వంకాయ, మామిడికాయ ఆ టేస్టు.
మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా YouTube channel name A K at the rate two thousand twenty vlogs. Please subscribe my channel.